మేము అనుకున్నామండి లక్ష్మీ పార్వతి ఈ పాటికే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి chandrababu naidu గారిని లోకేష్ గారిని ఇంకా విమర్శించలేదంట అని. ఇవాళ వచ్చింది. మరి నిన్న సండే కదా, హాలిడే అనుకుంటా. ఈరోజు లక్ష్మీ పార్వతి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించారండి. దాదాపు అరగంట సేపు మాట్లాడింది. ఆ అరగంట సేపు ఏం మాట్లాడిందంటే లాస్ట్ ఫైనల్గా లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస, ప్రభుత్వమే అమ్మింది కదా, ఇంకా అందులో అవినీతి ఏంటి అనేది జస్ట్ ఊరికే రెండు నిమిషాలు మాత్రమే ఇది మాట్లాడింది ఈ లిక్కర్ కేసుకి సంబంధించి. మిగిలిన ఇరవై ఎనిమిది నిమిషాలు కూడా chandrababu naidu గారు రాజకీయ ప్రస్థానం దగ్గర నుంచి చాలా చెప్పుకొచ్చింది, వెన్నుపోటని అదని ఆ రోజులు అలా జరిగిందని చెప్పేసి అని. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే chandrababu naidu గారు ప్రతిసారి విదేశాలకు వెళ్ళేది ఇక్కడ దోచుకున్న డబ్బు అక్కడ దాచిపెట్టడానికంట. అంటే కుటుంబ సభ్యులతో పాటు విదేశాలకు వెళ్తే ఎవరో చెక్ చేయరు, ఎవరు ఆపరు, కాబట్టి ఆ డబ్బు అంతటిని కూడా ఇక్కడి నుంచి విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ దాచుకుంటున్నారని చెప్పేసి అనేది లక్ష్మీ పార్వతి వాదన. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఆరు సార్లు ఏడు సార్లు విదేశాలకు వెళ్ళాడు కుటుంబ సభ్యులతో సహా. మరి ఇక్కడ దోచుకున్న డబ్బు అక్కడ దాయడానిక ఏంటి అనేది ఒకసారి లక్ష్మీ పార్వతి వీడియో వినిపించి తర్వాత మాట్లాడదాం.
జగన్ గారు వచ్చిన తర్వాతే దాన్ని ప్రభుత్వం తీసుకొని చాలా పారదర్శకంగా అమ్మిస్తే అది కావాలని కేసు. అందువల్ల ఈరోజు అట్లాంటి దాంట్లో ప్రతి దాంట్లో వాటాలు బాగా డబ్బు వచ్చినప్పుడల్లా ఆ మధ్య ఎక్కడికో పోయారు, ఏదో స్విట్జర్లాండ్ ఎక్కడికో పోయారు. అంటే ఈ డబ్బును తీసుకెళ్ళి దాచిపెట్టుకోవడానికి నాకు తెలిసి ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా వీళ్ళ డబ్బు ఖాతాలు ఉన్నాయి. మొన్న మళ్ళీ సింగపూర్ పోయారు. అంటే ఓ పదివేల కోట్లు ఎంత వస్తాయి తీసుకొని ఇద్దరు ఫ్యామిలీ పేరుతో వెళ్తారు. ఫ్యామిలీ అంటే ఎవరు అబ్జెక్షన్ చేయరు అందులో, మరి పట్టుకోరు కదా విఐపీని. మరి ఈ విధంగా వాళ్ళు రాష్ట్ర
అవును, మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ దోచుకున్న డబ్బులు దాయడానికైనా లండన్ వెళ్ళింది? అసలు లిక్కర్ స్కామ్లో నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావు, అసలు నీకన్నా ఒక క్లారిటీ ఉందా? ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావు లిక్కర్ స్కామ్కి సంబంధించి? నువ్వేం మాట్లాడు? అరగంట పాటు నువ్వేం మాట్లాడు? ఏదేదో వ్యక్తిగత విమర్శలు మినహాయించి లిక్కర్లో దోచేసేయడు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ వీడియో దొరి ఆ వీడియో బయటకు వచ్చినాయి కదా, ఆ వీడియోల గురించి ఎక్కడా మాట్లాడాలా? ఆ పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా, దానికి సంబంధించి ఎక్కడా మాట్లాడాలా? పైగా ప్రభుత్వం పాలసీ విధానం అద్భుతంగా చేసిందంట, పారదర్శకంగా, ఎక్కడ కూడా అవినీతి జరగకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్కలు చూపించేశారు. నీకెలా తెలుసు? అసలు నీకేం సంబంధం అని నేను అడుగుతున్నా. అన్ని వందల కోట్ల రూపాయలు అన్యాయం తినేసింది కాకుండా వేల కోట్ల రూపాయలు తినేశారు బాబు అని చెప్పేసి మనకు ఆధారాలతో ఇక్కడ దొరుకుతుంటే నువ్వు వచ్చి అబ్బబ్బే లేదు ఒక మా ఒకే మాట అవినీతి జరగలేదు అన్న ఒక మాట మినహాయించి లాజికల్గా ఒక మాట మాట్లాడరండి. అందరూ అడిగే ప్రశ్న ఒకటే కదా, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు మన పక్క రాష్ట్రం తమిళనాడు తీసుకున్న ఉదాహరణకి, తమిళనాడులో కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలే, అక్కడ కూడా ప్రభుత్వమే మద్యం అమ్ముద్ది. కానీ మళ్ళా కాదు, మళ్ళీ ఓన్లీ క్యాషే కాదు, అక్కడ కూడా డిజిటల్ పేమెంట్లు ఉన్నాయి. ఫోన్పే ద్వారా గట్టా మనం పేమెంట్ చేయొచ్చు, ఆ ఆప్షన్ మనకు ఉంది అక్కడ. అలాంటి దాన్ని మనం పారదర్శకత అనొచ్చు. మరి మనం ఏం చేసాం? ఓన్లీ క్యాషే తీసుకున్నాం, డిజిటల్ పేమెంట్ మనం ఎక్కడ మనం పెట్టలా. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ అనేది లేనే లేదు. మరి ఇక్కడికి వచ్చి నువ్వు ఏ విధంగా మాట్లాడతావండి? అంటే కుటుంబ సభ్యులు అందరూ కలిసి విదేశాలకు వెళ్తే ఇక్కడ నుంచి డబ్బంతా అక్కడ తీసుకెళ్ళిపోతున్నారా? విఐపీలు కాబట్టి జగన్ ఎవరో చెక్ చేయరా, ఇబ్బంది ఉండదా? మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయలు అలా పట్టుకెళ్ళిపోయాడు? ఎన్నిసార్లు లండన్ వెళ్ళాడు? లండన్ ఒకసారి, జెరూసలం ఒకసారి, తర్వాత చాలా దేశాలు వెళ్ళాడుగా. డబ్బులు తేయడానికైనా ఏ లక్ష్మీ పార్వతి సమర్థించడానికైనా కాస్త సిగ్గు ఉండాలి. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. లిక్కర్కి సంబంధించి ఎవడో ప్రెస్ మీట్ పెట్టట్లా, దానికి సంబంధించి మాట్లాడట్లా, ఏదో రకంగా డైవర్ట్ చేయాలి. ఆ గుంటూరు ఎమ్మెల్యే ఆయనది ఒక వీడియో అని చెప్పేసి ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చారు. పైగా దాని కింద ఒక టైటిల్, మీ పార్టీ నాయకులకి మీరు నేర్పించిన సంస్కారం ఇదేనా chandrababu అని చెప్పేసి అని. మరి గోరంట్ల మాధవను అనంతబాబు ఇప్పి చూపించారు, జగన్మోహన్ రెడ్డి నేర్పించాడా? అవి తలా తోకలేని విధానాలు కాకపోతే మీరేం మాట్లాడతారో కనీసం మీకు అవగాహన ఉండదు, ఎందుకు మాట్లాడతారో మీకు ఒక క్లారిటీ ఉండదు. ఈవిడ లిక్కర్ గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నీ ఇక్కడ చెప్పుకోతారు. ఆ సోదంతా మాకెందుకండి? నువ్వు ఏం చేసావు ఏం చేయలేదు మాకెందుకు? ఇప్పుడు నీ గొప్పతనం గురించి మాకెందుకండి, మాకెందుకు చెప్పడం? ఆ రోజులు పోయినాయి, మీ గొప్పతనం గురించి తెలుసుకునే రోజులు పోయినాయి, మీ గొప్పతనం గురించి అందరికీ తెలుసు. ప్రస్తుతం ఉన్న కేసు గురించి మాట్లాడండి అయ్యా. లిక్కర్లు ఏదో దోచేశారు, ఆధారాలతో సహా దొరికేశారు, కోట్ల రూపాయల డబ్బులు కట్టలు ఉన్నాయి అక్కడ, వీడియోలు బయటకు వచ్చినాయి, అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డికి అన్ని ఆధారాలు దొరుకుతుంటే అంతమంది అరెస్ట్ లోపల ఉంటే సింపుల్గా ఒక్క ముక్కండి, ఏమీ జరగలేదు. మరి ఏమీ జరగలేదంటే పన్నెండు మంది లోపల ఎందుకున్నారు? వేల కోట్ల రూపాయలు ఎందుకు సీజ్ చేశారు? కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నాయి కదా. ఇప్పుడు చెవిరెడ్డికి బెయిల్ ఇచ్చిందా కోర్టు? ఇవ్వలేదుగా. మిథున్ రెడ్డి కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు కదా, ముందస్తు బెయిల్ ఎవరికీ ఇవ్వలేదు. ప్రస్తుతం అందరూ జైల్లోనే ఉన్నారు. పన్నెండు మందిని ఎంతమంది అరెస్ట్ చేశారు, పన్నెండు మంది లోపలే ఉన్నారు. అది తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయి ఏంటి ఎవరికీ అర్థం కావట్లేదు కదా. రోజుకొక సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి, కొత్త కొత్త విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. దాన్ని ఓర్చుకోలేక ఇప్పుడు ఎదురుదాడి మాట. సాయంత్రం ఎప్పుడో రోజాని తీసుకొస్తారు, ఓ నాలుగు మాటలు బూతు మాటలు మాట్లాడించేస్తారు. మాట్లాడిపోతే డైవర్ట్ అయిపోతాం మొత్తం అందరూ కూడా. మళ్ళీ పొలవమని చెప్పేసి రోజా నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా మాట్లాడాలని చెప్పేసి మళ్ళీ మీద పడిపోతాం కదా. పైగా మహిళల గురించి విధి విధానాల గురించి వీళ్ళు మాట్లాడడం, ఒక్కదానికి ప్రాపర్గా ఆన్సర్ చేయలేకపోతున్నారండి. సింపుల్గా అడిగిన దానికి సమాధానం చెప్తే అయిపోయాయి. ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా సరే మొన్నటి నుంచి రెండు రోజులు అవుతుంది కదా ఇవాళ వీడియో రిలీజ్ అయ్యి, ఆ వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్క పెడుతున్న వీడియో బయటకు వచ్చి దాదాపు ఇప్పటికి రెండు రోజులు అవుతుంది. శనివారం రాత్రిన కూడా బయటకు వచ్చింది. ఇప్పటి వరకు ఏ ఒక్క వైసీపీ నాయకుడు అధికారికంగా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలా. ఈవిని తీసుకొచ్చారు. ఈవిని తీసుకొచ్చేస్తే ఈవిడ చెయ్యి అటు తిప్పి మూతిటి తిప్పి మూతడి తిప్పి మూతిటి తిప్పి ఇలా అని అక్కడితోనే తెగిలిపోయింది ఎవరు. అరగంట సేపు మాట్లాడించేశారు ఆవిడ చేత. ఆ మూతి తిప్పుకుంటానే మాట్లాడింది అరగంట కూడా. ఏం మాట్లాడిందంటే ఏమీ లేదు, వ్యక్తిగత విమర్శలు. అప్పుడు chandrababu naidu గారు అలా చేశారు, ఆ పురాణాలని మాకెందుకు ఇప్పుడు, ఇప్పుడున్న వ్యవహారం గురించి మాట్లాడండి, ఇప్పుడున్న కేసుల గురించి మాట్లాడండి, ఇప్పుడు నడుస్తున్న లిక్కర్ స్కామ్ గురించి నీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే చెప్పు. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఒక పక్కన, మేమే అధిక ధరలకు అమ్మాము, రేట్లు పెంచాము మేము అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఒక పక్క చెప్తా ఉంటే మీరు వచ్చి ఏమీ జరగలేదు. ఎంతకాలం మోసం చేస్తారండి జనాన్ని? ఒక క్లా ఒక పద్ధతి ఉండాలి. మనం ఏం మాట్లాడినా సరే ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒక క్లారిటీ ఉండాలి. కాసేపు chandrababu naidu గారు అంటది, కాసేపు నారా లోకేష్ గారు అంటది, కాసేపు జగన్మోహన్ రెడ్డి అంటది, కాసేపు విదేశీ పర్యటనలు అంటది, ఇక్కడి నుంచి డబ్బులు అక్కడ తీసుకెళ్ళిపోతున్నారు అంటది. ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇంచుమించు ఐదారు సార్లు విదేశాలకు వెళ్ళాడు కుటుంబ సభ్యులతో సహా. ఎన్ని వేల కోట్ల రూపాయలు పట్టుకెళ్ళిపోయాడు విదేశాలకి? నువ్వు చెప్పిన మాట ప్రకారం అయితే వాస్తవం అదే అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అలా పట్టుకెళ్ళి దాచాడు కాబట్టికే ఇవాళ chandrababu naidu గారు లోకేష్ గారు ఎక్కడికైనా వెళ్తే ఇక్కడి నుంచి డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నారేమో అని మీ ఫీలింగ్ మాట. గతంలో జగన్మోహన్ రెడ్డి దోషేసాడు, అలాగే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందేమో అని వీళ్ళ అపోహ అంతే అది. జగన్మోహన్ రెడ్డి తినేస్తే తినేసి ఉండొచ్చేమో, ఇక్కడి నుంచి పట్టుకెళ్తే పట్టుకెళ్ళి ఉండొచ్చేమో, కానీ అందరూ అలాంటి కార్యక్రమాలు చేయరు. అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా దోచేయాల్సిన అవసరం లేదు, అలాంటి కార్యక్రమాలు చేయరు. జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే ఉంటుంది డబ్బు పిచ్చ. ఆ రోజు తండ్రి అధికారంలో ఉన్నప్పుడైనా ఇప్పటికైనా సరే నువ్వు వచ్చి ఇక్కడ నీతులు చెప్పొద్దు, ఇక చాలు. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత విమర్శలు, ఆ రోజు అలా జరిగింది. పైగా మా మాట్లాడితే అదొక ఊతపదం ఉంటుందండి వీడికి, మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పండి. నువ్వు కూడా నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట వాస్తవం అని చెప్పేసి అని నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు, చెప్పొచ్చుగా. అదేదో నీకేదో పిల్లలు లేనట్టు మాట్లాడతారటండి, నీ కొడుకు కొడుకున్నాడు కదా, చెప్పు, నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు. మాట్లాడితే అందరినీ కూడా మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పండి, మీ బిడ్డల మీద ప్రమాణం చేసి ఒట్టేసి చెప్పండి. నువ్వు మాట్లాడే ముందు, ఆ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందు, ఇగో నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నాను, ప్రతి ఒక్క మాట సత్యాలే, అబద్ధాలే నేను చెప్పట్లేదు, ప్రతి ఒక్క మాట నిజమని చెప్పేసి అని ఏ రోజైనా ప్రమాణం చేసి చెప్పావా? ఎందుకు ఈ సోది మాటలని అడుగుతున్నా. లక్ష్మీ పార్వతి ఎంత వయసు వచ్చిన తర్వాత మన కృష్ణారామ అంటూ ఇంట్లో ఉండాలి తప్పితే ఇలాగా తలా తోకాలేని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే నీ పరువే పోద్ది, గుర్తుపెట్టుకో.